Hi viewers, welcome to Oneindia Telugu. దేశవ్యాప్తంగా కూడా బంగారం ధరలు తగ్గుముఖం పడుతూ వస్తున్నాయి. ఏ విధంగా అయితే వేలల్లో పెరుగుతూ వెళ్ళాయో ఒకేసారి, అదే విధంగా రోజు రోజుకు కూడా వేలల్లో పతనం అయిపోతున్న పరిస్థితి మనం చూస్తూ వస్తున్నాము. ఇది కొంత శుభ పరిణామంగానే సామాన్య మధ్యతరగతి ప్రజలంతా కూడా భావిస్తున్నారు. ఎందుకంటే తులం బంగారం కొనాలంటే రెండు లక్షల చేరువలోకి వెళ్ళిపోయిన పరిస్థితులు మనం చూస్తూ వచ్చాము. లక్ష ఎనభై వేల వరకు కూడా వెళ్ళిపోయింది. అయితే చూసుకుంటే ఇప్పుడు తగ్గుముఖం పడుతూ వస్తున్నాయి. రోజు మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఇట్లా రోజు కూడా తగ్గుముఖం పడుతూ వస్తున్నాయి. ఈ రోజు చూసుకుంటే గణనీయంగా ఈ బంగారం వెండి ధరలు అనేది పడిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాము. ఈ ఒక్క రోజులోనే తొమ్మిది వేల మేర ఆ పడిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. దీంతో చూసుకున్నట్లయితే మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు ఒక లక్ష యాభై ఒక్క వేలకు చేరుకున్నాయని చెప్పుకోవచ్చు. తొమ్మిది వేల రూపాయల మేర ఈ రోజు ఆ తగ్గిపోయిన పరిస్థితి మనం బంగారం ధరల్లో చూస్తూ ఉన్నాము. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే ఒక లక్ష ముప్పై ఎనిమిది వేలకు చేరుకుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇటు వెండి కూడా ఇరవై వేలు తగ్గి మూడు లక్షలకు ఆ వచ్చిందని చెప్పుకోవచ్చు. నాలుగు లక్షల ఇరవై వేల వరకు వెళ్ళిపోయినటువంటి వెండి క్రమేపీ తగ్గుతూ తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చి ఈ రోజు చూసుకుంటే ఇరవై వేలు తగ్గి మూడు లక్షలకైతే ఆ చేరువలోకి వచ్చిందని చెప్పుకోవాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆ అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి పరిణామాలతో పాటు ఈ ఒక్కసారిగా పెరుగుతున్నటువంటి ధరలన్నీ కూడా ఒక్కసారిగా మళ్ళీ తగ్గుముఖం పడుతూ వచ్చాయి. సో మరికొన్ని రోజుల్లో ఇంకా తగ్గే అవకాశం ఉందని చెప్పైతే నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. సో బంగారం కొనే వాళ్ళకి ఇదొక శుభ పరిణామం అనే చెప్పాలి. మంచి రోజులు వచ్చాయనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రోజు రోజుకు కూడా వేలల్లో బంగారం ధరలు పడిపోతూ వస్తూ ఉన్నాయి కాబట్టి మధ్యతరగతి సామాన్య ప్రజలైతే కొంత ఆశ పెట్టుకుంటున్నారు. కొంచెం మరి కొంచెం తగ్గితే ఏమైనా వస్తువులు తాము కొనుక్కోగలుగుతామని అయితే వాళ్ళంతా కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆ ఆకాశమే అద్దు అన్న చందంగా పెరిగిపోయినటువంటి బంగారం ధరలు ఆ ఇక నేల చూపులు చూస్తున్నాయని అయితే మనం భావించవచ్చు. ప్రధానంగా ఈ రోజు అయితే తొమ్మిది వేల మేర పడిపోయింది. ఈ రోజు రోజుకు కూడా తగ్గుముఖం పడుతూ వస్తున్న నేపథ్యంలో ఆ బంగారం కొనుక్కునే వాళ్ళంతా కూడా చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నారని చెప్పాలి. ఇది కూడా ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.